జరగబో ఎన్నికల్లో భాగంగా మన ప్రీతం నాయకులు కొండేపి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ ఆదిమూలపు సురేష్ గారు మన సుంకిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేస్తున్నారు. వారికి సుంకిరెడ్డిపాలెం గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. రేపు జరగబో ఎలక్షన్లో గత పది సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఏమాత్రం జరగలేదంటే ఒక అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది. వారికి సంబంధించిన శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి ఎమ్మెల్యేగా ఉన్నారు. మనం ఆ ప్రభు ఆ గవర్నమెంట్లో ఆ పార్టీలో ఏ విధంగా ఉంటుందంటే పేరుకే దళిత దళితుడు ఎమ్మెల్యే స్వామి అనుకుంటాం, కానీ పెత్తనం మొత్తం కూడా సత్య వాళ్ళ నాన్న పూర్ణచంద్రరావు గారు. ఎందుకంటే ఏ ఒక్కరైనా సరే ఆ పార్టీకి ఓటేసిన కార్యకర్తలు కూడా ఈ మాట చెప్తా ఉన్నారు ఈ రోజున. ఇదన్నా కూడా మనం గమనించుకోవాలా. ఎందుకంటే మనం